ఇలా ఇలా కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలు తన యొక్క జీవనాధారాన్ని అలాగే సాగిస్తూ ఉన్నాడు. ఉదయం తన స్నేహితులు తనను దింపడం, మరలా సాయంత్రకాల సమయంలో తీసుకువెళ్ళిపోవడం, మరలా మరొక ఉదయం తీసుకువెళ్ళడం, దింపడం, ఇలా తన యొక్క జీవనాన్ని తన ఆధారం చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నాడు.
నా దగ్గర
కనపడాలి, కనపడాలి, మీరు కనిపించాలి.
నా దగ్గర వెండి బంగారం ఏం లేదు, నాకు కలిగింది నీకు ఇస్తా. ప్రభు యేసుక్రీస్తు నామమున లేచి నిలబడును కాక.
నీకు పిచ్చా? నాకు నలభై సంవత్సరాలు కా కాళ్ళు లేవు. నీకు పిచ్చా? నన్ను నడవలేను, నేను లేవలేను. నీకు పిచ్చా?
మాకు పిచ్చి కాదు. ప్రభు యేసుక్రీస్తు నామమున లేచి నిలబడును కాక. ప్రభు యేసుక్రీస్తు నామమున లేచి నిలబడును కాక. ప్రభు యేసుక్రీస్తు నామమున లేచి నిలబడును కాక. ప్రభు యేసుక్రీస్తు నామమున లేచి నిలబడును.
కాళ్ళు నాకు అప్పుడే కాళ్ళు ఏ నాకు కాళ్ళు ఎట్ట వచ్చినాయి? కాళ్ళు వచ్చేసినాయి అంటారా నీకు? కాళ్ళు ఎట్ట వచ్చినాయి? ఎవరైనా పెట్టారా? ఈ ఎట్ట వచ్చినాయిరా నీ కాళ్ళు?
వాళ్ళేంటి?
ఏ నా కాళ్ళు వచ్చేసినాయి, కాళ్ళు వచ్చేసినాయి, కాళ్ళు ఎట్ట వచ్చేసినాయిరా బాబు? కాళ్ళు ఎట్ట వచ్చినాయిరా? కాళ్ళు ఎట్ట వచ్చేసినాయిరా?
ఇదంతా మేము వేసేయం కాదు, ఇదంతా దేవుని దేవుని ప్రార్థన చేస్తేనే ఆడి కా అతనికి కాళ్ళు వచ్చినాయి. ఇప్పుడు నుంచి మీరు అందరు కూడా ఏసే నామాన్ని ఏసే నామాన్ని ప్రార్థించాలి.
నేను యేసయ్యని నమ్ముకుంటాను, నేను ప్రార్థన చేస్తాను.
ఈ చిన్నవాడు నీ పరిస్థితి ఏదైనా సరే, ఇప్పటి వరకు నువ్వు ఉన్న సిచ్యువేషన్ ఏదైనా సరే, నీ జీవితంలో మార్పు లేటు అవుతుందంటే దానికి కారణము దేవుడు దానికంటే ఒక అత్యధికమైన మేలు నీ జీవితంలో దాచి ఉంచాడు అని గ్రహించి ఆయనకిష్టకరంగా, ఆయనకు మహిమకరంగా నీ జీవితాన్ని నిరీక్షణ కలిగి ఆయన వైపు చూడు. నీ జీవితంలో ఆయన ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన మేలు దాచి ఉంచబోతున్నాడు. ఆమేన్.